హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను candle wax reading చేద్దాము అని అనుకున్నాను. అసలు మీ పర్సను మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారు? వాళ్ళు మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారా, లేదా మీతోటి టైం పాస్ చేయడం కోసమని మీ దగ్గరికి వాళ్ళు వచ్చారా అనేది చూద్దాము. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. నా వర్షన్లో నేను చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను. నేను ఇక్కడ మేల్ అని చెప్తే మీరు ఒకవేళ మేల్ కానీ చూస్తూ ఉంటే కనుక మీ పర్సన్ ఫీమేల్ అని అనుకోండి. యాక్చువల్గా ఇది క్యాండిల్ వ్యాక్స్ ఎందుకు చేస్తారు అంటే ఇది మన సోల్ని రిప్రజెంట్ చేస్తుంది అన్నమాట. అగైన్ మీకు ఏమన్నా ఇంకా లైఫ్లో క్లారిఫికేషన్ కావాలి అంటే కనుక నా వీడియోస్లో ఉన్న నెంబర్కి నేను డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. దానికి వాట్సాప్ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే తీసుకోండి, ఇంట్రెస్ట్ లేకపోతే తీసుకోవద్దండి. యాక్చువల్గా మీరు అసలు ఒక దగ్గర ఉన్నవాళ్ళు కాదు, మీరు ఇద్దరు ఒక దగ్గర పెరిగిన వాళ్ళు కూడా కాదు. అలాంటి వాళ్ళు మీకు తెలియకుండానే మీరిద్దరు దగ్గరయ్యారు. అది ఎలా అయ్యారు అంటే అది ఎవరో మిమ్మల్ని కలిపింది కాదు, ఇంకొకటి చేసింది కాదు. మీరు చాలా రోజులుగా చూస్తూ ఉన్నా కూడా ఎటువంటి ఒపీనియన్ అనేది ఒకరి మీద ఒకరికి లేదు. మీ ఇద్దరిలో ఎటువంటి ఒపీనియన్ లేకుండా మీరు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు, ఒకరినొకరు కలుస్తూ ఉన్నారు. కానీ ఏ విధమైన మీకు ఆ బాండింగ్ అనేది ఫస్ట్ లేదు. అది తర్వాత తర్వాత మీకు తెలియకుండానే ఆ బాండింగ్ అనేది ఏర్పడింది. చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో అసలు డ్రాప్స్ అనేవి ఎంత దగ్గరగా వేస్తూ ఉన్నా కూడా అవి డ్రాప్స్ అనేవి దూరం దూరంగానే ఉన్నాయి. అంటే మీ మీ లోకంలో మీరు ఉన్నారనమాట, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. చూడండి, రెండు అనేవి కలవనే కలవటం లేదు. చూద్దాం ఇంకా ఇంకా ఏం చెప్తుందో యూనివర్స్, ఏం చెప్తుందో చూద్దాం. అలా మీరు ఉన్నవాళ్ళు ఏ విధంగా కలిశారు అంటే ఒక ఏదో సంథింగ్ స్పెషల్ రోజు మీరు కలిశారు. చూడండి, ఇక్కడ స్పెషల్ మీరు ఏదో మీరు ఎమోషనల్గా పెయిన్ అనుభవించినప్పుడు, లేదు అంటే మీరు ఏదో ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళు మీకు ఒక చేయూతను అనేది ఇచ్చారు. అప్పుడు మీరు మీకు తెలియకుండానే మీరు చూడండి, మీలో మీ సైడ్ చూడండి, బ్లాక్ డాట్స్ పెడుతున్నాయి, దాంట్లో బ్లాక్ అనేది పడుతూ ఉంది. అంటే మీకు తెలియదు అది, మీరు యాక్చువల్గా మీకు తెలియనే తెలియదు, తెలియకుండానే మీరు అనేది వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. మీరు కావాలని మాత్రం కనెక్ట్ అవ్వలేదు. ఇక్కడ మాత్రం చూడండి, మీరు కావాలని చూసే వాళ్ళు ఎవరో కానీ నాకు తెలీదు, కావాలని మాత్రం మీరు కనెక్ట్ అవ్వలేదు. అలా ఉన్న వాళ్ళు మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకి ఎమోషనల్గా దగ్గరైపోయారు. చూడండి, వాళ్ళకి ఎమోషనల్గా దగ్గరైపోయారు. ఆ దగ్గర అవ్వడము మీరేమనుకున్నారు అంటే ఇది ప్రేమ అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే అది ప్రేమ అనుకోలేదు. అదిగో డాట్ అనేది మీ దగ్గరికి వచ్చింది. వాళ్ళు ఒక ఫిజికల్ అట్రాక్షన్ తోటే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చారు. ఇక్కడున్న డాట్ మిమ్మల్ని రీచ్ అయ్యింది. ఫిజికల్ అట్రాక్షన్ తోటే మీకు దగ్గరయ్యారు. వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏముందో దాన్ని మాత్రమే ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు. అలా ఉన్న పర్సను మీతోటి వాళ్ళ నీడ్ ఏముందో ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు మీకు డిఫరెంట్ వేలో రీచ్ అయ్యారు. అంటే డిఫరెంట్గా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం అనమాట. డిఫరెంట్గా వాళ్ళు మ్యానిపులేట్ చేశారు. వాళ్ళ అవసరాన్ని తీర్చుకోవడం కోసం మిమ్మల్ని నమ్మించారు. అంతే, ఇక్కడ నమ్మించారు. చూడండి, ఎంత దగ్గరగా వేస్తున్నా కూడా అవి మాత్రము డాట్, ఒక్కటే డాట్ మాత్రమే అది ఇది టచ్ అయ్యింది. రెండో డాట్ అనేది ఇంకొక డాట్ అనేది టచ్ అవ్వలేదు. మీ మధ్యలో మీరు ప్రేమ అని అపోహపడ్డారు. దాన్ని మీరు ప్రేమ అని అపోహపడ్డారు. వాళ్ళు మాత్రము దాన్ని ఒక నీడ్ ఫుల్ఫిల్ చేసే ఒక పర్సన్ లాగానే మిమ్మల్ని చూశారు. నీడ్ ఫుల్ఫిల్ చేసే పర్సన్ లాగానే వాళ్ళు చూశారు. అందుకు వాళ్ళు మిమ్మల్ని ఈజీగా వదిలేసిపోయారు. ఇప్పుడు మాత్రం మీ పర్సన్తో మీరు కాంటాక్ట్లో లేరు. ఇక్కడ కనిపించేది అదే, కాంటాక్ట్లో లేరు అసలు.
లేరు. చూడండి, డాట్ ఎంత చూద్దామన్నా కూడా ఆ రెండు డాట్స్ దగ్గర దగ్గర వేస్తున్నా కూడా ఆ రెండు డాట్స్ అనేవి అక్కడ రీచ్ అవ్వటం లేదు. చూద్దామంటే కూడా డాట్స్ రీచ్ అవ్వటం లేదు. అందుకు మీకు ఇప్పుడు మీరేమో ఎమోషనల్గా దగ్గరయ్యారు కాబట్టి మీరు బాధను అనుభవిస్తున్నారు. వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు బాధని అనుభవించలేదు. వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయేటప్పుడు బాధను అనేది అనుభవించలేదు. ఆ బాధను అనుభవించకుండానే వాళ్ళు హ్యాపీగానే వెళ్ళిపోయారు. వాళ్ళకి ఎటువంటి బాధ అనిపించలేదు. వెళ్ళేటప్పుడు ఇంకా మిమ్మల్ని బ్లేమ్ చేసి మరీ వెళ్ళారు. ఇక్కడ అదే చూడండి, మిమ్మల్ని బ్లేమ్ చేసి మరీ వెళ్ళారు వాళ్ళు. చూడండి, డాట్స్ అనేవి కలిసింది చాలా తక్కువ. అంటే మీరు ఒక్కటయ్యింది చాలా తక్కువ సార్లు మాత్రమే. అది ఫిజికల్గా అయ్యి ఉండొచ్చు, ఎమోషనల్గా అయ్యి ఉండొచ్చు. మీరు దగ్గర అయ్యింది మాత్రం చాలా తక్కువ సార్లు మాత్రమే. అలా ఉన్న పర్సన్ ఇప్పుడు universe please give me accurate answer. ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? Please give me accurate answer, please give me accurate answer. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది యూనివర్స్? వావ్, వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. చూడండి, డాట్స్ కలిసిపోతున్నాయి, డాట్స్ కలిసిపోతూ ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు I think నాకు తెలిసి ఇక్కడ యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే వాళ్ళు ఎమోషనల్గా మీకు దగ్గర అవ్వాలి అని చూస్తున్నారు. ఇప్పుడు ఎమోషనల్గా దగ్గర అవ్వాలని చూస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు universe please give me accurate answer. ఎందుకు వాళ్ళు ఎమోషనల్గా దగ్గర అవ్వాలి అని అనుకుంటున్నారు? ఎందుకు ఎందుకు? చూడండి, ఇక్కడ మీ క్యాండిల్, మీ అనుకున్న క్యాండిల్ ఒక్క డ్రాప్ పడేలోకే అక్కడ 2 డ్రాప్స్ పడుతున్నాయి. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అక్కడ పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు పెయిన్ అనుభవిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. చూద్దాం చూద్దాం. చూడండి, వాళ్ళు ఆ ఫ్లేమ్ చూడండి, ఫ్లేమ్లో డిఫరెంట్ చూడండి. నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న ఫ్లేమ్లో డిఫరెంట్ చూడండి. రైట్ హ్యాండ్లో ఉన్న ఫ్లేము తక్కువ ఫ్లేమ్లోకి వచ్చేటప్పటికి ఇది ఎక్కువ అవుతుంది. అంటే మీ ఎమోషనల్గా మీరు హై రేంజ్లో ఉన్నప్పుడేమో వాళ్ళు లో రేంజ్లో ఉంటున్నారు, వాళ్ళు లో రేంజ్లో ఉన్నప్పుడేమో మీరు హై రేంజ్లో ఉన్నారు. వాళ్ళు ఎమోషనల్ ఫీలింగ్స్ లేనప్పుడు మీ ఎమోషనల్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. మీకు ఎమోషనల్ ఫీలింగ్స్ తగ్గినప్పుడు వాళ్ళకి ఎమోషనల్ ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా అవుతూ వచ్చాయి. చూడండి, అక్కడ ఫ్లేమ్ తెలుస్తుంది చూడండి. చూడండి ఎలా వెళ్తుందో చూడండి. అది చూసారా? అందుకే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. ఇది 100% ట్రూ. ఇప్పుడు మీరు ఎమోషనల్గా మీరు అంత ఎమోషనల్ అనేది ఫీల్ అవటం లేదు. ఎందుకంటే తను ఇచ్చిన పెయిన్ అయ్యుండొచ్చు, ఏదైనా అయ్యుండొచ్చు. దానివల్ల మీరు ఏం చేస్తున్నారు అంటే ఎమోషనల్గా ఫీలింగ్ అనేది మీరు కొంచెం అణిచి పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు మాత్రం ఎమోషనల్ అనేది ఎక్కువైపోయింది వాళ్ళకి. చూడండి, మీ ఫ్లేమ్ చూడండి, రైట్ హ్యాండ్లో ఫ్లేమ్ చూడండి, లెఫ్ట్ హ్యాండ్లో ఫ్లేమ్ చూడండి. లెఫ్ట్ హ్యాండ్లో ఫ్లేము ఫ్లక్చువేట్ అవుతూ ఉంది, అంటే ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. చూడండి, అది ఇక్కడ చూడండి, ఆ ఫ్లేమ్ చూడండి, ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. అందుకు వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. అది ఏ విధంగా వస్తారో అది మీకే తెలియాలి, ఆ యూనివర్స్కే తెలియాలి. అది ఏమన్నా మీకు ఇప్పటి కాంటాక్ట్ కన్నా చెయ్యాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారో లేదో అడుగుదాం యూనివర్స్ని. ప్లీజ్ యూనివర్స్, మా చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మీలో పెయిన్ చాలా ఉందండి. ఇక్కడ చూడండి, బ్లాక్ బ్లాక్ డాట్స్ పెడుతున్నాయి. మీ ఫ్లేమ్లోంచి బ్లాక్ డాట్స్ ఎక్కువ పడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇగో చూడండి, ఇగో రైట్ సైడ్. వాళ్ళు అనేది మిమ్మల్ని ఎందుకు కావాలనుకుంటున్నారు universe? Please give me accurate answer. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పెయిన్ వలన, లేకపోతే అక్కడ ఉన్న బాధలు భరించలేకనా, లేకపోతే వీళ్ళ మీద ప్రేమనా? ఫస్ట్ క్వశ్చన్ యూనివర్స్, అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ప్రాబ్లం వలన.
Yes, first one is right. Okay, second one, please universe give me accurate answer. మీ వాళ్ళు వీళ్ళ మీద ప్రేమ ఎక్కువయ్యి వీళ్ళని కావాలి అని అనుకుంటున్నారా? Please universe give me accurate answer. Wow, this is also true అండి. మీ మీద ప్రేమ కూడా ఇప్పుడు వాళ్ళకి ఎక్కువైంది. అంటే వాళ్ళకి ఎమోషనల్గా మీరు కావాలి అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మీ మీద ప్రేమ అనేది ఎక్కువయ్యింది. ఇప్పుడు ఇంకా చూద్దాం, రీడింగ్ అనేది చూద్దాము. క్యాండిల్ దగ్గరికి అయిపోయింది కదా, తీసేద్దాం. మీరు తొందరగా కరిగిపోయే పర్సన్ అండి. మీరు తొందరగా కరిగిపోయే పర్సన్. చూద్దాం ఇంకా ఇందులో ఏమేమి వచ్చిందో, రీడింగ్లో ఏమేమి తెలుస్తుందో చూద్దాం. అందుకే మీ సైడ్ ఉన్న ఫ్లేము తొందరగా అయిపోయింది, దగ్గర పడింది, తొందరగా అది దగ్గర పడింది. ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. ఎస్, ఇప్పుడు రీడింగ్ చేస్తాము. సారీ అండి. వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అంటే, మీతో ఉంటే వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందని చూస్తున్నారు. చూడండి, హ్యాపీగా ఉంటుంది అని చూస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. ఆ హ్యాపీనెస్ కోసమే మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. మీతో ఉంటే వాళ్ళకే తెలియకుండా ఒక గౌరవం అనేది దక్కుతుంది. అంటే మీరు ఎటువంటి రిలేషన్షిప్లో అయినా ఉండి ఉండొచ్చు. అగైన్ మీరు వాళ్ళ మధ్యలో మాత్రం డిఫరెంట్ కనిపిస్తుందండి. ఎందుకంటే మీరు ఒక రకంగా ఆలోచిస్తారు, వాళ్ళు ఒక రకంగా ఆలోచిస్తారు. ఆలోచన విధానంలో చాలా డిఫరెంట్ అనేది కనిపిస్తుంది ఇక్కడ.
ఇది ఆలోచన విధానంలో చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. అందుకోసమే వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోగలిగారు. మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోగలిగారు. ఆలోచన విధానం డిఫరెంట్ ఉండడం వల్లనే మీరు కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు కావాలి అని అనుకోలేదు. మీరు వద్దు అనుకుని ఇప్పుడు మీరు నా లైఫ్లో నేను బతుకుతాను, ఈ పెయిన్ నేను అనుభవించే శక్తి నాకు లేదు అని మీరు డిసైడ్ అయ్యే టైం వచ్చేసరికి వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటుందంటే, మీరు కావాలి అనుకుంటే మాత్రమే మీ పర్సన్ కోసం ఎదురు చూడండి, వద్దనుకుంటే మీరు మూవ్ ఆన్ అయిపోవడం కూడా మంచిదే అని చూపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోతే కూడా మీ లైఫ్ బ్రైట్గానే ఉంటుంది అని చూపిస్తుంది. ఎందుకు అంటే మీరు వాళ్ళతో పడిన స్ట్రగుల్స్ అలాంటివి. అందుకు వాళ్ళు యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటుందంటే, వాళ్ళని మీరు వద్దు అనుకుంటే మాత్రము లీవ్ చేసేసేయండి. వాళ్ళ ఆలోచనలు ఉంటాయనుకోండి, నేను ఉండవు అని చెప్పను, లీవ్ చేసేసేయండి. మీరు కావాలి అనుకుంటే మాత్రమే వెయిట్ చేయండి. ఈ రెండు ఆప్షన్స్ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీరు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ ఫ్లేమ్లో బ్లాక్ డాట్స్ అనేవి మీరు వచ్చాయి. మీరు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఆ బ్లాక్ డాట్స్ ఎందుకు అంటే అది మనలో ఉన్న నెగిటివ్ థాట్. నెగిటివ్ థాట్ ఎప్పుడు వస్తుంది? మనకి పెయిన్ అయినప్పుడు మాత్రం నెగిటివ్ థాట్ వస్తుంది. పాజిటివ్గా సంతోషంగా ఉన్నప్పుడు అసలు నెగిటివ్ థాట్ అనేది రాదు మనకి. అందుకోసము మనము మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, చాయిస్ is yours అండి. మీకు కావాలి అనుకుంటే వెయిట్ చేయండి, వద్దు అనుకుంటే కన్నా లీవ్ చేయండి. అంతేకాని బాధ మాత్రం పడకపోవద్దండి. మీ పర్సన్ మీకు ఎలాంటి వాడో మీకు నా వర్షన్లో చెప్తున్నాను, సారీ. మీ పర్సన్ మీకు ఎలాంటి వారో మీకు బాగా తెలుసు. మీకు అది తెలియంది ఏమీ లేదు. అగైన్ నేను ఇది పక్కన పెట్టి ఒక 2 కార్డ్స్ నుంచి నేను క్లారిఫికేషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఇంకా కొంచెం క్లారిఫికేషన్ కావాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క నేమ్ని 3 నుంచి 5 టైమ్స్ అనుకోండి. అగైన్ మీకు టారో కోర్స్ కానీ పర్సనల్ రీడింగ్ కానీ కావాలి అనుకుంటే కన్నా నేను డిస్క్రిప్షన్లో పెట్టే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, అది హెల్త్ పర్పస్ కానీ, కెరియర్ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ ఏదైనా మీకు క్లారిఫికేషన్ అనేది వస్తుంది. అగైన్ ఇన్స్టాగ్రామ్లో కూడా నా పేజ్ అనేది క్రియేట్ చేశాను. నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా పెడతాను. మీకు ఇక్కడ నన్ను ఆదరించినట్టు అక్కడ కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. అగైన్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆ పాజిటివ్ ఎనర్జీని మీరు స్ప్రెడ్ చేయండి. మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నాకు మంచి మంచి వీడియోస్ చేసే హోప్ అనేది కూడా వస్తుంది. మీరు ఆ హోప్ని ఇస్తారు నాకు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. పేరు పేరున thanks చెప్తున్నాను. ఇప్పుడు రెండు కార్డ్స్, 2 కార్డ్స్ మాత్రమే నేను తీసుకుంటాను. క్లారిఫికేషన్ తీసుకుందాం. అసలు లాస్ట్ రీడింగ్లో మనకి ఏమంటే జడ్జిమెంట్ చూడండి, the world, 2 of pentacles. ఇప్పుడు యూనివర్స్ మీకు కూడా ఏం చెప్తుంది అంటే మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేయండి, కరెక్ట్గా బ్యాలెన్స్ చేయండి, కరెక్ట్గా బ్యాలెన్స్ చేసి చూసుకోండి అని చెప్తుంది మీకు యూనివర్స్. అగైన్ ఇక్కడ 2 రిప్రజెంట్ చేస్తుంది చూడండి, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇది 3. ఓకే, మీకు ఇప్పుడు లైఫ్లో మీకు మీరు దేని గురించి ఆశపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ పర్సన్ గురించి ఆశపడుతున్నారా, కెరియర్, జాబ్, హెల్త్ దేని గురించి ఆశపడుతున్నారో, లేదో న్యూ పర్సన్ గురించి చూస్తున్నారో, కానీ మీకైతే మాత్రం జడ్జిమెంట్ అనేది రాబోతుంది. మీ పెయిన్ రిలీఫ్ అవ్వబోతుంది. మీరు హ్యాపీ టైం అనేది మీకు రాబోతుంది. మీ సోల్మేట్ మీకు రీచ్ అవ్వబోతున్నారు. అది న్యూ పర్సన్ అయినా అయ్యుండొచ్చు, ఓల్డ్ పర్సన్ అయినా అయ్యుండొచ్చు. మీ న్యూ పర్సన్ గురించి కనుక ఎదురు చూస్తున్నారంటే న్యూ పర్సనే మీ సోల్మేటు. లేదు అంటే మీరు న్యూ పర్సన్ గురించి ఎదురు చూడరు. లేదు ఎంత బాధ అయినా ఏమైనా కూడా నేను ఓల్డ్ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నాను అంటే కన్నా మీ ఓల్డ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు కెరియర్, మనీ పర్పస్ కానీ ఏదైనా కానీ చూస్తూ ఉన్నారు అంటే కూడా అల్టిమేట్ రిజల్ట్ అనేది రాబోతుంది. మీలో ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ తొలగిపోబోతున్నాయి. మీలో ఉన్న నెగిటివ్నెస్ ఏది ఉందో, అంటే నెగిటివ్నెస్ అంటే ఏం చెప్తాను అంటే మీరు కాదేమో, ఇంకా అసలు నా లైఫ్లో మంచి అనేది జరగదేమో అని మీరు డిసైడ్ అయిపోయి కూర్చున్నారు ఇప్పుడు. కానీ మీ లైఫ్లో మంచి అనేది రాబోతుంది. This is true, 100% true అండి. క్లెయిమ్ చేసుకోండి, 100% ట్రూ. నేను సఫల్ చేసి తీశాను కదా కార్డ్స్, ఇక్కడ నెగిటివ్ కార్డే లేదు చూడండి, నెగిటివ్ కార్డే లేదు. మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేస్తే నెగిటివ్ అనేసి అంతా వెళ్ళిపోతుంది. అగైన్ మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడానికి తను లైఫ్ని, తను ఉన్న సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయడానికే చూస్తూ ఉన్నారు. అగైన్ నేను ఇప్పుడు మీకు ఎన్ని రోజుల్లో రీయూనియన్ కాబోతుంది, ఎన్ని రోజుల్లో మీకు ఒక పాజిటివ్ వైబ్ అనేది రాబోతుంది, మీ పర్సన్ అయ్యుండొచ్చు, లేకపోతే మీ కెరియర్ పర్పస్ అయ్యుండొచ్చు, జాబ్ పర్పస్ అయ్యుండొచ్చు, దేని పర్పస్ అయినా కూడా ఎన్ని రోజుల్లో రాబోతుంది. Yes, all again two, again two, again two. Wow, what a wonderful. నేనైతే ఏమీ మాయ చేయలేదండి, ఇందులో మాయ చేయలేదు, ఏం చేయలేదు. చూడండి యూనివర్స్ ఎంత అక్యురేట్గా సమాధానం ఇచ్చిందో మీకు ఒక్కసారి మీరు చూసుకోండి. 2 2 2, 1 + 1 2, మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. మీరు కన్నా ఎక్కడన్నా కన్నా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి దానికోసం కన్నా ఎదురు చూస్తూ ఉంటే కన్నా అది మీకు పాజిటివ్గా రాబోతుంది. మీకు అక్కడ జాబ్ రాబోతుంది. అగైన్ మీకు ఒక జడ్జిమెంట్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. మీరు ట్రావెలింగ్ చేయబోతున్నారు. మీరు అంటే మీ ఒక సిచ్యువేషన్ నుంచి ఇంకొక సిచ్యువేషన్కి మూవ్ అవ్వబోతున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ చేంజ్ అవ్వబోతుంది. మీకు లేదు మీరు వేరే ప్లేస్కి వెళ్ళాలి, మూవ్ అవ్వాలి అని కానీ మీరు ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ అది కాకుండా ఉంటే కూడా అది కూడా మూవ్ అవ్వబోతున్నారు. అంటే జాబ్ పర్పస్ కన్నా మీరు ఈ జాబ్ నాకు నచ్చటం లేదు, ఇక్కడ నేను చేయలేని అంటే ఇంకా తప్పనిసరి సిచ్యువేషన్లో నేను ఇరుక్కొని ఉన్నాను అని అంటే కూడా మీకు మంచి ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అక్కడికి మూవ్ అవబోతున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. That is 100% true అండి. రియలీ మీకు ఆఫర్ అనేది రాబోతుంది. మీరేమన్నా పార్ట్నర్షిప్లో ఏమన్నా బిజినెస్ అలాంటివి కన్నా చేస్తూ ఉంటే కూడా ఇప్పుడు దాంట్లో కూడా గ్రోత్ రాబోతుంది. మీకు తెలియకుండా మీకు సక్సెస్ అనేది మీరు చూడబోతున్నారు. 2 అనేది రిప్రజెంట్ చేసింది. ఇక్కడ నేను కార్డ్ తీసుకున్నాను, చూద్దాము మనకి 2కి ఏమి రెమెడీ అనేది చెప్తారు. ఇక్కడ 2 days, 2 weeks, 2 hours, 2 days, 2 weeks, 2 months లోపల మీకు అనేది మీ లైఫ్లో అల్టిమేట్ చేంజ్ అనేది రాబోతుంది. అల్టిమేట్ చేంజ్ అనేది రాబోతుంది. మీరు ఫుడ్ డొనేట్ చేయండి. ఎవరైనా ఓల్డ్ పీపుల్స్ ఉంటే, నీడ్ ఉన్న పీపుల్స్ ఉంటే వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయండి. అగైన్ మీరు శివ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కన్నా, ఇక్కడ చూసే వాళ్ళు కన్నా, శివ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కన్నా అయితే అక్కడ పాలు నీళ్ళతోటి అభిషేకం అనేది చేయించండి. లేదు మేము శివ టెంపుల్కి వెళ్ళాము అని అంటే కన్నా ఎవరికైనా కూడా ఒక దానంగా ఇవ్వండి పాలని. అర్థమైందా? పాలని దానంగా అంటే నీడున్న పీపుల్స్కి మాత్రమే, అవసరం లేని వాళ్ళకి ఇస్తే దానివల్ల లాభం ఉండదు. చూసారు కదా, ఇవాళ సింపుల్గా candle wax reading చేద్దాము అని అనుకున్నాను. అగైన్ నేను క్లారిఫికేషన్ కూడా తీసుకున్నాను ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుంది అనేసి. ఇది మీకు ఎంతమందికి రిజనేట్ అయితే రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకొని, రిజనేట్ కాని పాయింట్స్ని లీవ్ చేసేసేయండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. 100% ట్రై చేయండి హ్యాపీగా ఉండడానికి. మీ హ్యాపీనెస్ మీలోనే ఉంది, అది వెతకండి ప్లీజ్, అది వెతకండి. హ్యాపీగా ఉన్నారు అంటే మీకే తెలియకుండా మీ ఆటోమేటిక్గా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎవరి గురించి అయితే థింక్ చేస్తూ ఈ రీడింగ్ని చూస్తున్నారో, అంటే దేన్ని కావాలని చూస్తున్నారో అది మీకు మీ గుమ్మం దగ్గరికి రాబోతుంది, మీ ఎదురుగా వచ్చి నిలబడబోతుంది. This is 100% true అండి. Thank you so much. Have a good day. Bye.